అదృష్టం అంటే పాకిస్తాన్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్లో తప్పక గెలిస్తేనే ఫైనల్కు రావాలి పాకిస్తాన్. బంగ్లా మ్యాచ్ గెలిచే మ్యాచ్ చేతులు మరి వదులుకుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో బంగ్లా బ్యాటింగ్లు మరి విఫలమైనప్పటికీ బౌలింగ్లో అద్భుతంగా ఆడుకోవడం చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్లో బంగ్లా గెలిచే మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. చివరి 2 వికెట్లు కనుక తప్పక 3 వికెట్లు కనుక తప్పకుండా ఉంటే టీం బంగ్లా గెలిచేది. ఒక స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ ఉన్నా కూడా గెలిచేదే. చివరిలో మన తంజిల్ అదేవిధంగా ముస్తఫిజుర్ రెహమాన్ 20 రన్స్ కొట్టారు. ఒక్క వికెట్ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ ఉన్నా కూడా తప్పకుండా విజయం సాధించేది. 11 రన్స్తో ఓడిపోయినటువంటి బంగ్లా అభిమానులు మాత్రం తట్టుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా పాకిస్తాన్ వరుసగా మూడో మ్యాచ్ టీమిండియాకు ఆడడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్ గెలిచి ఫైనల్లో టీమిండియాతో అమితాం తేల్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇక ఫైనల్ అంతిమ పోర్లో గెలిచేది ఎవరో తెలియదు కానీ మొత్తానికైతే పాకిస్తాన్ మాత్రం ఈరోజు బ్యాటింగ్లో విఫలమైన కూడా బౌలింగ్లో ఇటు హరీష్ రావు అదేవిధంగా మన ఇంకో బౌలర్ అయినటువంటి షహీన్ షా ఆఫ్రిది ఇద్దరు కూడా మంచిగా బౌలింగ్ చేయడంతో పాకిస్తాన్ గజం సాధించింది. వాస్తవానికి పాకిస్తాన్ అదేవిధంగా ఇండియా ఫైనల్ ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా చూడాలనుకుంటున్న అభిమానులకు ఎట్టకేలకు కళ్ళు మరి కాసేలాగా ఎదురు చూసే సమయం వస్తుందని చెప్పాలి. ఒక్కరోజు రేపు శ్రీలంక వర్సెస్ ఇండియా చివరి లీగ్ సూపర్ 4 మ్యాచ్ తర్వాత ఫైనల్లో పాకిస్తాన్ అదేవిధంగా ఇండియా ఆడనుంది. ఏదేమైనా కూడా రెండు మ్యాచ్లు అద్భుత విజయం సాధించినటువంటి టీమిండియా పాకిస్తాన్ పైన ఫైనల్ పోరు అంతిమంగా ఉంటుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో కనుక తప్పకుండా టీమిండియా విజయం సాధించాలని ప్రతి క్రికెటర్ కూడా కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఈరోజు మంచిగా ఇటు ఫీల్డింగ్తో అదేవిధంగా బౌలింగ్తో గెలిచినటువంటి పాకిస్తాన్ లక్కు కొద్దీ గెలిచి ఫైనల్కి రావడంతో ఇప్పుడు అభిమానులు పాకిస్తాన్లో ఎంతో ఎంజాయ్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇండియా అభిమానులు అయితే ఇక రాండి కాసుకుందాం ఫైనల్ అని చెప్పి చూసుకుంటున్నారు.